ఒక అమ్మాయి గారాల పట్టి ఒక ఇంట్లో పుట్టి 25 ఏళ్ల పాటు తండ్రి గుండెల మీద ఆడుకొని అసలు ఏ కష్టం రానియకుండా ఆ తండ్రి పెంచి 25 ఏళ్ల తర్వాత అన్నీ పక్కన పెట్టి, ఇప్పటిదాకా నా సర్వస్వం అనుకున్న కుటుంబాన్ని అంతా పక్కన పెట్టి ఆ తల్లి అంటే ఆ అమ్మాయి పెళ్లి చేసుకొని ఈ 25 సంవత్సరాల పాటు ఉన్న ప్రపంచం, కళలు, అన్ని ఇష్టాలు అయిష్టాలు అన్నీ పక్కన పెట్టి ఒక్కసారి పెళ్లి చేసుకొని భార్యగా మన ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత ఆ రోజు నిజ జీవితం స్టార్ట్ అవుతుంది. ఎలా ఉంటుంది తెలుసా? 25 ఏళ్ల పాటు నా కళ్ళన్నీ ఆగిపోయాయి, ఈరోజు ఇక్కడి నుంచి నేను ఇంకో ప్రయాణం మొదలు పెడుతున్నానని చెప్పి ఫస్ట్ ఎలా చేయాలో తెలియక ఆ కన్ఫ్యూజన్లో మ్యారేజ్ స్టార్ట్ అవుతుంది. ఆ భర్తను అర్థం చేసుకొని, అత్తమామను అర్థం చేసుకొని, ఆ కుటుంబ పరిసరాల మొత్తం విషయాలన్నీ అర్థం చేసుకున్న తర్వాత ఈ లోపల అర్థం చేసుకున్న టైంకి కడుపులో ఒక పిండం పడగానే ఆ రోజు నుంచి ఇక నాకు భర్త కాదు, నాకు ఇంకెవ్వరు కాదు, నా బిడ్డే నా ప్రపంచం అని చెప్పి తను ఎందుకు తింటుందంటే లోపల బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి, తను ఎందుకు నిద్రపోతుందంటే లోపల బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి, తను ఎందుకు పని చేయాలంటే లోపల బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని తన ప్రాణాన్ని కూడా పక్కన పెట్టి బిడ్డకు ప్రాణం పోసే మరో రూపం ఎవరన్నా ఉంటే నాకు తెలిసి ఒక్క తల్లి మాత్రమేనండి. మామూలుగా చాలామంది అంటారు బిడ్డని కన్నం ఏముందని చెప్పి ఈ మధ్య చాలామంది అనేస్తారు. నేను ఇద్దరు బిడ్డలకి తండ్రిని, నా భార్య ఎంత కష్టపడిందో నేను చూశాను. 2.5 కిలోల బరువుని ఇక్కడ తగిలించుకొని ఒక్క గంట తిరగమంటే మనం తిరగలేము. అలాంటిది దేవుడు ఎంత గొప్ప అదృష్టం ఆడవాళ్ళకి ఇచ్చారంటే, అరే మీరందరూ పనిచేయలేరా, ఆ శక్తి కేవలం పరాశక్తి అయిన ఒక్క స్త్రీకి మాత్రమే ఉందని చెప్పి ఆ శక్తిని అమ్మకి మాత్రం ఇచ్చిన ఆ గొప్ప విషయం. 2.5 కిలో బరువుని ఒక్కసారిగా ఇలా పెట్టుకొని కొద్దిసేపు ఇలా పక్కన పడుకోలేం, కొద్దిసేపు ఇలా పక్కన పడుకోలేం. మొత్తం తను దాదాపుగా 5వ నెల నుంచి కడుపులో 1 కిలో నుంచి బరువు పెరుగుతూ ఉంటే 5వ నెల నుంచి 9వ నెలలాక తన ప్రాణం పోతుందని తెలిసినా తనకి ఎంత భయంకరంగా ఉన్నా కూడా బిడ్డ కోసం అన్నీ దిగమింగుకొని, అన్ని భయాల్ని, బాధల్ని, కంగారుల్ని అన్నీ దిగమింగుకొని బిడ్డ బాగుండాలని కోరుకొని, అసలు రూపం తెలీదు, రంగు తెలీదు, కలర్ తెలీదు, కానీ అన్కండిషనల్ బాండింగ్ బిడ్డతో ఏర్పడుతుంది. ఒక్కసారిగా బిడ్డకి జన్మనిస్తప్పుడు ఆ తల్లి పడే ప్రసవ వేదన ఎంతుందే నేను మాటలతో చెప్పడం కాదు, వెనకాలండే ఎముకలన్నీ ఒక్కసారి ఇరిగిపోతే ఎంత పెయిన్ అనిపిస్తుందో అంత పెయిన్ అనిపించి ఒక్కసారిగా బిడ్డకి జన్మనిచ్చి ఆ ప్రసవ వేదనలో చాలామంది ఇంతకు ముందు రోజుల్లో ఇంత టెక్నాలజీ లేక చాలామంది చనిపోయిన రోజులు కూడా ఉన్నాయి. భగవంతుడి ఆశీర్వాదం ఈరోజు చాలా టెక్నాలజీస్ వచ్చి అటువంటి సంఘటనలు జరగకుండా ఉన్నాయి. అప్పటికే ఆ తల్లి గొప్పతనం ఏంటి తెలుసా? ఒక పక్క బిడ్డను తీసుకొని వచ్చి సిజేరియన్ చేసి మరీ చేస్తుంటే అక్కడ బిడ్డ ఏడుస్తూ ఉంటే సార్ సార్ బిడ్డనివ్వండి సార్ అని చెప్పి ఈ పెయిన్ని మర్చిపోయి బిడ్డ ఆకలి గురించి ఆలోచించే గొప్ప మాతృమూర్తి ఎవరంటే ఒక్క అమ్మాయిని నేను గర్వంగా చెప్పగలుగుతాను.